నమస్తే, welcome to NHTV. రక్షణ రంగంలో భారత్ రోజు రోజుకి వేగంగా అడుగులు ముందుకేస్తోంది. తాజాగా కర్నూలులో లేజర్ బీమ్ వెపన్ని విజయవంతంగా పరీక్షించగలిగింది. ఇది DRDOకి, భారతదేశానికి ఒక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ లేజర్ బీమ్ వెపన్ ఆయుధం అనేది ఇప్పటి వరకు కేవలం 3 అగ్రదేశాల దగ్గర మాత్రమే ఉంది: America, రష్యా, china. ఇప్పుడు ఆ జాబితాలో భారత్ కూడా చేరింది. ఇంకొక విశేషం ఏంటంటే పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఒక లేజర్ బీమ్ వెపన్. మరి దీని కెపాసిటీ ఏంటి? ఈ లేజర్ బీమ్ ఆయుధం ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఎలాంటి లక్ష్యాలను ఛేదించగలదు? అంటే డ్రోన్స్ని అలాగే మిసైల్స్ని కూడా ఇది అడ్డుకోగలదు లేదా న్యూట్రలైజ్ చేయగలదు అని చెబుతున్నారు. మరి దీని కెపాసిటీ గురించి, ఇది ఎంత అడ్వాంటేజ్ భారతదేశానికి, మన రక్షణ రంగానికి అనేది మాట్లాడదాం. రెండోది, కొద్ది రోజుల కిందట అంటే ఫిబ్రవరి, ఈ సంవత్సరం ఫిబ్రవరిలో బెంగళూరులో ఒక ఎక్స్పో జరిగింది. ఆ ఎక్స్పోలో ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఎలాంటి వ్యవస్థ ఉందో, ఎంత శక్తివంతమైనదో అలాంటి సిమిలర్ వ్యవస్థనే మన భారత్ కూడా, అదేమంటారంటే రక్షా కవచ్ అంటారు. ఆ రక్షా కవచ్ గురించి కూడా మాట్లాడదాం. ఆ రక్షా కవచ్లో భాగంగానే ఇది కూడా లాంచ్ చేయడం జరిగింది, విజయవంతంగా పరీక్షించగలిగారు. సో ముందుగా తాజాగా కర్నూలులో జరిగినటువంటి ఈ టెస్ట్ ఎలా సక్సెస్ చేయగలిగారు, దాంట్లో DRDO ఎఫర్ట్ ఏంటి, ఇది ఎంతవరకు మన బలోపేతానికి కృషి చేశారు DRDO సైంటిస్టులు, ఈ వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్ మాధవ్ పెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే.
నమస్కారం అండి.
ఏంటి లేజర్ బీమ్ వెపన్ అంటున్నారు, అందులోనూ పూర్తిగా మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటిదని చెప్తున్నారు. ఎక్కడ మన విదేశాల సహా రష్యా, America లేకపోతే ఇజ్రాయెల్ ఎవరు సపోర్ట్ లేకుండా మనంతట మనమే తయారు చేసామని చెప్తున్నారు. ఏంటి దీని ప్రత్యేకత?
ఇది చాలా అద్భుతం అండి. ఎందుకంటే ఆత్మనిర్భరత కింద హై ఎనర్జీ వెపన్స్ అంటామండి ఇవి. ఈ హై ఎనర్జీ వెపన్స్ చాలా సొఫిస్టికేటెడ్, లేటెస్ట్ అనమాట. ముఖ్యంగా ఎటువంటి కదలిక ప్రొజెక్టైల్స్ అంటే కైనెటిక్ ఎనర్జీని ఉద్దేశించి మెటాలిక్ డోమ్స్ తో మిజైల్స్ కానివ్వండి, క్రూజ్ మిజైల్స్ కానివ్వండి, సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్స్ అంటాం. అసలు ఎయిర్ డిఫెన్స్ అంటారు వీటన్నిటిని. ఈ ఎయిర్ డిఫెన్స్ అంటే ఏంటో చెప్పి ఇందాక మీరు అడిగిన ఈ కొత్త లేజర్ బీమ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎయిర్ డిఫెన్స్ అంటే ఏంటంటే మన టార్గెట్స్ ఏవైతే మన కింద ఉంటాయో, అంటే మన స్థావరాలు ఏవైతే ఉంటాయో, అదొక ఆయుధ వ్యవస్థ కావచ్చు, ల్యాబొరేటరీస్ కావచ్చు, ఎకనామిక్ టార్గెట్స్ కావచ్చు, ఆయిల్ డిపోస్ కావచ్చు, డ్యామ్స్ కావచ్చు, సో ఏవైతే పెద్ద పెద్ద లక్ష్యాలు ఉంటాయో, అంటే శత్రు దేశం మీద మనం అటాక్ చేయాలన్నా వాళ్ళు మనల్ని అటాక్ చేయాలన్నా వేటి మీద అటాక్ చేయాలి అన్నది టాక్టికల్ టార్గెట్స్, స్ట్రాటజిక్ టార్గెట్స్ ఉంటాయి. టాక్టికల్ టార్గెట్స్ అంటే యుద్ధ భూమిలో థియేటర్ అంటాం. అంటే ఆ సమయంలో యుద్ధంలో సపోజ్ ఒక ఫ్రంట్లో జమ్మూ కాశ్మీర్లో అవుతుంది అనుకోండి, అక్కడ మన యుద్ధ సామగ్రి కానీ ఆయుధాలు కానీ, అలాగే శత్రు దేశం వైపు ఉన్నటువంటి యుద్ధ సామగ్రి ఆయుధాలు, వీటన్నిటిని తీసుకుంటే వీటిని రకరకాలుగా నాశనం చేయొచ్చు. అతి ముఖ్యంగా అత్యంత వేగంగా చాలా ఖచ్చితత్వంగా నాశనం చేసేటువంటిది ఆకాశంలోంచి వచ్చేటువంటి యుద్ధ విమానాలు, డ్రోన్స్. ఈరోజు యుద్ధ తంత్రంలో గత 4-5 ఏళ్లుగా డ్రోన్స్ విపరీతంగా పనిచేస్తున్నాయి. డ్రోన్స్, దాని తర్వాత మిజైల్స్, ఒక దేశం పైన ఇంకో దేశం ప్రయోగించేది. ఈ 4-5 రకాలనే ఆకాశ మార్గం ద్వారా వచ్చి అటాక్ చేస్తాయి. అవి మన భూభాగంలోకి పడకుండా, మన భూభాగంలో ఏ లక్ష్యాన్ని అవి ఛేదించకుండా, నాశనం చేయకుండా ముందుగానే గాలిలో అడ్డుకోవటం అన్నది ఎయిర్ డిఫెన్స్ అంటారండి బేసికల్గా.
ఓకే.
ఇవి ఎయిర్ డిఫెన్స్ అన్నమాట. ఇందులో ప్రధానంగా మొదటి level, second level, third level ఇట్లా ఉంటాయి. మొదటి లెవెల్లో సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్స్ అని ప్రయోగిస్తారు. అంటే నేల నుంచి ఆకాశంలోకి వెళ్ళేవి. అందులో రకరకాలు ఉన్నాయి. అదొక భాగం. రెండవది, మన యుద్ధ విమానాలు గాలిలోకి లేచి శత్రు దేశం నుంచి వస్తున్నటువంటి యుద్ధ విమానాలని, డ్రోన్స్ని నాశనం చేయటం అన్నది రెండవది. ఇక మూడవది చాలా కష్టమైంది ఏమిటంటే, శత్రు దేశాల నుంచి వచ్చే బెలాస్టిక్ మిజైల్స్, అంటే ఇంటర్ కాంటినెంటల్ కానీ ఇంటర్మీడియట్ రేంజ్ బెలాస్టిక్ మిజైల్స్ కానీ ఉంటాయి, లేదా క్రూజ్ మిజైల్స్. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా చాలా ఖచ్చితత్వంగా లక్ష్యాన్ని ఛేదించి మన బ్రహ్మోస్ అటువంటి కోవకు చెందింది. సో అంటే
S-400 కూడా ఉంది కదా కాళిదాస్ గారు, మన దగ్గర S-400 air defence system కూడా ఉంది కదా మన దగ్గర.
ఏమండి,
దానికి దీనికి తేడా ఏంటి?
ఇప్పుడు గాలి ద్వారా అటాక్ చేసేవి ఇవన్నీ యుద్ధ విమానాలు, డ్రోన్స్, మిజైల్స్. వీటిని ఎదుర్కోవటానికి నేల నుంచి ఆకాశంలో ప్రయోగించేటువంటి వ్యవస్థని సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్ అంటారు. ఇందాక మీరు అడిగినట్టు S-400 అన్నది surface to air missile.
Okay.
అయితే మిగతావి కూడా ఉన్నాయి. దానికి S-400కి చాలా వ్యత్యాసాలు ఉంటాయి. నార్మల్గా ఈ సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్లో బ్యాటరీలు అని ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో 4, 6, 8, 12 ఇట్లాంటి వెహికల్స్ ఉంటాయి. దాని సొంత రాడార్ ఉంటుంది. అది అవసరమైతే అంతరిక్షంలో తిరిగే శాటిలైట్తో కూడా GPS connection ఉంటుంది. దీని సొంత రాడార్తో దాని పరిధి కొంత ఉంటుందన్నమాట. ఇందులో రకరకాలు ఉంటాయి. ఎకోస్పియరు, ఎండోస్పియరు, తర్వాత లో లెవెల్. అంటే శత్రు దేశాల యొక్క ఆయుధాలు కూడా వాటి కూడా వాటి టెక్నాలజీ ఉంటుంది. కింద ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ని ఛేదించుకుంటూ వచ్చి మన స్థావరాలని గనక నాశనం చేయగలిగితే అది వాళ్ళకు విజయం. అట్లా కానీకుండా వివిధ దశల్లో, ఇది చాలా ముఖ్యమైనది. అసలు అంతరిక్షంలో రాగానే పసిగట్టి అక్కడే లేపేయటం, నాశనం చేయటం, విస్ఫోటనం చేయటం అన్నది ఒకటి. కొంత మధ్యదాగానికి వచ్చినప్పుడు ఆ స్థాయిలో వాటిని నాశనం చేయటం ఒకటి. లో లెవెల్కి వచ్చిన తర్వాత కూడా నాశనం చేయటం ఒకటి. 3-4 దశల్లో ఉంటుంది. ఒకటే ఆయుధ వ్యవస్థ 3-4 దశల్లో పనిచేయటం అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉంటుంది, కొంచెం కష్టం. S-400 అన్నది అసలు అంతరిక్షంలోకి వస్తుండగానే దానికి ఉన్న రాడార్ కెపాసిటీతో దాని దగ్గరున్న సుదూర లక్ష్యాలని, అవసరమైతే ICBMలని, అంటే ఇంటర్ కాంటినెంటల్ బ్యాలాస్టిక్ మిసైల్, కేవలము యుద్ధ విమానాలు డ్రోన్సే కావండి. ఈరోజు పెద్ద ఛాలెంజ్ ఏమిటంటే cruise missiles, intercontinental ballistic missiles, అవి విపరీతమైన వేగంతో వస్తాయి. క్రూజ్ మిజైల్స్ అయితే ఈరోజు హైపర్సోనిక్ స్థాయికి వచ్చాయి ప్రపంచంలో అగ్రరాజ్యాల దగ్గర. అయితే ఇవన్నీ ఏమిటి, మెకానికల్ టు మెకానికల్, అంటే ఒక ఆయుధ వ్యవస్థ ఒక 20 మీటర్లు, 10 మీటర్లు, 15 మీటర్ల పెద్దగా ఉంటూ దానిపైన ఉండే మెటలర్జీ, దాని ముందు భాగంలో అంటే ముక్కు భాగంలో దాని మందుగుండు సామగ్రి ఉంటుంది, మధ్యలో ఇనర్షియల్ నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది. అంటే ఫిజికల్గా ఒక బాణం వెళ్ళి దూసుకెళ్ళినట్టు ఈ మిజైల్స్ పనిచేస్తాయి.
ఓకే.
బేసికల్గా ఎయిర్ డిఫెన్స్ అంటే అది. లేదా యుద్ధ విమానాలు గాల్లోకి వెళ్ళి యుద్ధ విమానంలో ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ ఉంటాయి. అంటే వాటికి ఉన్న రాడారు మిసైల్ రేంజ్ని బట్టి ఒకప్పుడు 30-60 కిలోమీటర్లు బియాండ్ విజువల్ రేంజ్ అంటున్నారు. బట్ ఈ రోజు 150 కిలోమీటర్ల వరకు వచ్చింది. అవసరమైతే ఇంకా ఎక్కువగా కూడా DRDO లాంటివి తయారు చేస్తుంది. టెస్టింగ్లో ఉన్నాయి అవన్నీ, వార్తల్లో వచ్చాయి, గాంధీవా లాంటివి. ఇది ఒక భాగం.
అవును.
ఇప్పుడు ఈరోజు DRDO ప్రకటించింది ఫిజికల్గా ఆయుధ వ్యవస్థ కాకుండా లేజర్ తరంగాల ద్వారా హై బీమ్ ఎనర్జీ.
లేజర్.
దానివల్ల ఏమవుతుంది, ఖర్చు చాలా తగ్గుతుంది. చాలా సునిశితంగా డ్రోన్ని రాడార్లో పట్టుకొని కొట్టడం అంటే చాలా కష్టం. ఎందుకంటే అవి చాలా తక్కువ ఎత్తులో రాడార్లకు దొరకకుండా, రాడార్ పసిగట్టడానికి వీలు లేకుండా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఏ యుద్ధ విమానం కానీ ఏ డ్రోన్ కానీ పనిచేసినా తక్కువ హైట్లో వస్తే రాడార్ పసిగట్టలేదు. ఎందుకంటే ప్రతి 50 కిలోమీటర్లకి అట్లా భూమి వంపు, భూమి గుండ్రంగా ఉంటుంది కదా, ఆ గ్యాప్లో యుద్ధ విమానాలు డ్రోన్స్ వచ్చేస్తాయి. కిందున్నటువంటి వ్యవస్థ పసిగట్టడం కష్టం. కానీ ఈ హై ఎనర్జీ బీమ్స్ ఏవైతే ఉన్నాయో చాలా అవలీలగా, అంటే ఉదాహరణకి సూర్యుడి కాంతిని మనం అద్దంలో పట్టుకొని చాలా ఈజీగా చూపించవచ్చు కదండి, అటు ఇటు తిప్పుతూ.
అంటే బీమ్స్ని మేనేజ్ చేయటం ఈజీ, దాన్ని రొటేట్ చేయటం ఈజీ, 360 డిగ్రీస్లో మెనవరబిలిటీ చేయటం ఈజీ. కానీ ఒక మిజైల్ని, ఆయుధ వ్యవస్థని అన్ని రకాలుగా తిప్పడం చాలా కష్టం.
ఇది దీని స్పీడ్ ఎలా ఉంటుంది?
అందుకని
లేజర్ బీమ్ స్పీడ్ ఎలా ఉంటుంది? కాంతి వేగంతో వెళ్తాయా?
కాంతి వేగం కన్నా కొంచెం ఎక్కువే వెళ్తాయండి లేజర్ బీమ్స్.
కొంచెం ఎక్కువ వెళ్తాయి.
అయితే ఇందులో ఏమవుతుందంటే ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. కాంతిలో ఎనర్జీ రేణువులు తక్కువ కాబట్టి ఫాస్ట్గా వెళ్తుంది. కానీ లేజర్ బీమ్స్ అలా కాదు, హెవీగా ఉంటాయి. కలిసికట్టుగా హెవీగా ప్రయోగించే ఖచ్చితంగా కొంచెం స్పీడ్ తగ్గుతాయి. అయితే దానిలో ఉన్న హై ఎనర్జీ 30 కిలోవాట్స్ అన్నది చాలా హై ఎనర్జీ అనమాట. అవి ఏం చేస్తాయి, డ్రోన్స్ కానీ అక్కడి నుంచి వచ్చే యుద్ధ విమానాలు కానీ వాటిని లోపల ఉండేటువంటి ఏవియానిక్స్ అంటామండి, ఏవియేషన్ ఎలక్ట్రానిక్స్, రకరకాల ఆయుధ వ్యవస్థలు, ఫ్లై బై వైర్ సిస్టమ్ అంటారు. అంటే వాటితో యుద్ధ విమానంలో ఉన్న రాడార్సు, తర్వాత ఉన్న మిజైల్స్, జామర్స్ అంటే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్స్ అంటారు, వాటన్నిటినీ పవర్ఫుల్ బీమ్తో నిర్వీర్యం చేసేస్తుంది, అవి పనిచేయనీయకుండా చేస్తుంది.
ఓకే.
డ్రోన్స్ లాంటి చిన్నదాన్ని కాల్చి బూడిద కూడా చేయగలదు. సో లోపల ఉన్నటువంటి నియంత్రణ వ్యవస్థ, కంట్రోల్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడైతే నిర్వీర్యం అయిపోతాయో గాలిలో బొమ్మలాగా నేల మీద పడిపోతాయి. డెవలప్మెంట్ అయ్యే ఖర్చు తక్కువ, ప్లస్ రాత్రి పగలు అన్నది తేడా లేకుండా, ఇంకా ఒక మనం శాస్త్రాలలో చదువుకున్నట్టు రాత్రిపూట రాక్షసులకు బలం ఎక్కువ అన్నట్లు పొద్దున పూట సూర్యకాంతి ఉంటుంది కదా, రాత్రిపూట ఉండదు. రాత్రి వేళ ఇది అపారమైన బలంతో పనిచేస్తాయి. అంటే ఆల్ వెదర్ ఆల్ సీజన్ కాంబినేషన్లో హై ఎనర్జీ బీమ్స్ అంటే ఇది ఒక గొప్ప సువర్ణ అధ్యాయం అన్నమాట. ఇది ఒక కళ, ఒక యుద్ధ శాస్త్రవేత్తకి ఇలాంటి ఆయుధం కనిపెట్టడం అనేది ఒక కళ. సో దానివల్ల పైగా 100కి 100% మనం మాత్రమే స్వావలంబనగా తయారు చేసుకున్నాం, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. ఇప్పుడు మిజైల్ టెక్నాలజీ లాంటి రావాలంటే MTCR కింద సైన్ పెట్టాం కాబట్టి మనం ఎవరికి ఎక్స్పోర్ట్ చేయలేము, వాళ్ళు ఎవరు ఎక్స్పోర్ట్ చేయలేరు. అంటే ఫిట్టింగ్స్ చాలా ఉన్నాయి. కానీ ఇలాంటి హై ఎనర్జీ బీమ్స్ వల్ల ఎవరి మీద మనం ఆధారపడక్కర్లేదు. ఒక్కొక్క ఆయుధ వ్యవస్థకి ఒక్కొక్క దాన్ని మోహరించవచ్చు. మొబిలిటీ చాలా బాగా ఉంటుంది, ఆపరేషన్ చాలా ఈజీగా ఉంటుంది, మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎలక్ట్రానిక్ బీమ్ పవర్ ఆన్ చేస్తే వస్తుందండి, ఇక మెయింటెనెన్స్ ఏముంది ప్రత్యేకంగా.
దీని రేంజ్ ఎంత, ఎంత దూరం వరకు?
అంటే ఎప్పుడైనా రేంజ్ అన్నది పవర్ని బట్టి ఉంటుందండి. 30 కిలోవాట్స్కి డ్రోన్స్ సహాయం అంటే కనీసం 20-30 కిలోమీటర్లన్నా వస్తుంది. బట్ ఎగ్జాక్ట్గా కాన్ఫిడెన్షియల్గా ఎవరు చెప్పరు రేంజ్ ఎంత అన్నది.
ఓకే.
మరీ రేంజ్ ఎక్కువైతే కూడా బీమ్ కెపాసిటీ తగ్గుతుంది, పవర్ ఎక్కువ చేయాల్సి వస్తుంది.
ఇంటెన్సిటీ తగ్గుతుంది.
కొంచెం అంటే మరి లాంగ్ రేంజ్లో వెళ్ళేటప్పటికి వాటివి దానిలో ఉన్న ఎనర్జీ తగ్గుతుంది కదా, అట్మాస్ఫియర్లోంచే వెళ్ళాలి కదా.
అవును
పైగా ఎటువంటి వాతావరణంలో ఉపయోగిస్తున్నాం అన్నది కూడా ఉంటుంది చాలా వరకు. కొంచెం వాతావరణం దీని మీద, అందుకని ఆల్ వెదర్ ఆల్ సీజన్ చాలా ట్రయల్స్ అవుతాయి. ఈరోజు ఒక డ్రోన్ని కూల్చి ఒక పరీక్ష చేశారు, కానీ మొదటిదే డ్రోన్ వరకు చాలా అద్భుతంగా పనిచేసిందని DRDO scientist మనం చూసాం, ఇంటర్నెట్లో వార్తలు వచ్చాయి, సోషల్ మీడియాలో.
అవును చెప్తున్నా. ఇంకా కెపాసిటీ పెంచుతాం అంటున్నారు.
పెంచుతారండి. ఇప్పుడు ఈ రోజు 30 కిలోవాట్స్ నథింగ్, తర్వాత 50, 60, 70, 80, 100, 150, 200 దాకా వెళ్తే పెద్ద పెద్ద బాంబర్స్ ని కూడా ఈరోజు America యెమెన్ మీద విరుచుకుపడుతోంది. B-2 spirit వాటి బాంబర్స్. కానీ ఎంత పెద్ద బాంబర్స్, ఎంత పెద్ద రాక్షసులు లాంటి యుద్ధ విమానాలైనా లేజర్ బీమ్స్ గనక వాటిలో ఉన్నటువంటి కంట్రోల్ వ్యవస్థల్ని జామ్ చేసేసి ధ్వంసం చేస్తే అంత పెద్ద విమానం కూడా కుప్పకూలిపోతుంది. అంటే ఎలక్ట్రానిక్ మ్యాగ్నెటిక్ వేవ్స్ ని ఉపయోగించి మన ఆత్మరక్షణ కోసం, మన సెల్ఫ్ డిఫెన్స్ కోసం వన్ ఆఫ్ the sophisticated కొత్త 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 పుంతలు తొక్కుతున్నది అనమాట. ఈ కొత్త పుంతలు తొక్కటం, దాన్ని మనం రకరకాల సైంటిఫిక్ ప్రయోజనాల కోసం, ప్రజా సంక్షేమం కోసం చేస్తుంటాం. కానీ మన డిఫెన్స్ కూడా చాలా ఛాలెంజెస్ వచ్చాయి. మొన్ననే మనం ప్రోగ్రామ్ చేసుకున్నాం. మూడో ఫ్రంట్ నుంచి కూడా China బంగ్లాదేశ్ ద్వారా మనల్ని కెలకడానికి ట్రై చేస్తోంది. ప్లస్ China నేవీ కొంచెం పవర్ఫుల్. మనకి కేవలము హిమాలయాలు, వెస్ట్రన్ బార్డరే కాకుండా చాలా ఛాలెంజెస్ ఇండియన్ ఓషన్లో కూడా ఉంటాయి. సో మనం చూసాం కదా, ఇప్పుడు America వాళ్ళు యెమెన్ మీద వాళ్ళ ట్రూమెన్ ఇంకా 2 క్యారియర్స్తో ఎన్ని వందల విమానాలను మోహరించి వాళ్ళు దాడి చేస్తున్నారు. అటువంటి ఛాలెంజెస్ మనకు కూడా ఉన్నాయి. ఇటువంటి ఆయుధాలు గనక డిప్లాయ్ చేయగలిగితే, ఈరోజు నేల మించి టెస్ట్ చేశారు, రేపు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్, డెస్ట్రాయరో, ఫ్రిగేట్స్ మీద కూడా ఇలాంటి వ్యవస్థ ఉందనుకోండి, భారతదేశం మీద ఆకాశ మార్గం ద్వారా అటాక్ చేయటానికి 1కి 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు శత్రు దేశాలు ఆలోచించాల్సి ఉంటుంది. ఇటువంటి ఆయుధ వ్యవస్థను బాగా టెస్ట్ చేసి గవర్నమెంట్ ఎలాగూ ఫండ్స్ ఇస్తున్నాయి కాబట్టి ఇట్లా ఆల్మోస్ట్ నెలకోసారి ఒక్కొక్క ఆయుధ వ్యవస్థ బయటకు వస్తుంది.
కరెక్ట్.
కనుక ఇలా అద్భుతమైన ఫండ్స్ ఇచ్చి వాళ్ళకి చేయూతనిస్తే దేశాన్ని మనం సంరక్షించుకుందాం, శత్రు దుర్భేద్యం చేద్దాం. టెక్నాలజీలో ఒకప్పుడు America, రష్యా పేర్లు చెప్పుకునేవాళ్ళు, ఈ రోజు భారతదేశం పేర్లు చెప్పుకుంటున్నారు. అది చాలా గొప్ప విషయం అండి. మన క్రూజ్ మిజైల్స్ ని ఫిలిప్పైన్స్ వాళ్ళు అడిగి తీసుకున్నారు, ఇతర దేశాలు కూడా మన ఆకాశ్ లాంటివి తీసుకుంటున్నారు. మున్ముందు కూడా చాలా తక్కువ ఖర్చుతో, మెయింటెనెన్స్ తో శత్రు దేశాల ఎటువంటి గాలిలోంచి వచ్చే ఆయుధాన్నైనా మనం కూల్చగలమన్నది ఈ రోజు నిరూపించారు. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు.
ఓకే, ఇక రీసెంట్గానే తాజాగానే మనము ఫిబ్రవరిలో కూడా ఒక వెపన్ గురించి మనం విన్నాం. ఇది ఈ రక్షా కవచ్. అంటే ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఎంత శక్తివంతమైనటువంటి ఒక వ్యవస్థ ఉందో అలాంటి సిమిలర్ వెపన్ ఇది, ఈ రక్షా కవచ్ అనేది. ఇది మన పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్నది అన్నట్టుగా నేను విన్నాను వార్తల్లో. అసలు ఏంటి రక్షా కవచ్ ఏంటి? ఈ ఐరన్ డోమ్ అనే దానికి కూడా ఏవో కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ కారణంగానే ఆ రోజున అటాక్ చేయగలిగారు ఇజ్రాయెల్ మీద అనేది కొంత, అంటే దాని అంత శక్తివంతమైన అయినప్పటికీ కూడా ఎక్కడో చిన్న చిన్న లూప్ హోల్స్ ఉన్నాయి, ఆ కారణంగానే అటాక్ చేయగలిగారు. ఆ లోపాలని కూడా దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటిదే ఈ రక్షా కవచ్ అని చెప్పి మన సైంటిస్టులు మనం వార్తల్లో కూడా చూస్తున్నాం. అసలు ఈ రక్షా కవచ్కి ఐరన్ డోమ్కి డిఫరెన్స్ ఏంటి ఏమైనా చెప్తారా?
రక్షా కవచ్ అనేది ఒక టోటల్ ప్యాకేజ్ అండి.
ఓకే,
కేవలము ఇవాళ టెస్ట్ చేసినటువంటి లేజర్ బీమ్సే కాదు,
సింగిల్ వెపన్ కాదు, సింగిల్ వెపన్ కాదు.
సింగిల్ వెపన్ కాదు, అది ఒక ప్యాకేజ్ అనమాట.
ఓకే.
ఆ ప్యాకేజీలో సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్స్ ఉంటాయండి. మన యుద్ధ విమానాలు గాలిలోకి లేచినప్పుడు, అంటే శత్రు దేశం యొక్క యుద్ధ విమానాలు బాంబింగ్కి వచ్చినప్పుడు మన యుద్ధ విమానాలు, ఫైటర్ విమానాలు, ఎయిర్ సుపీరియారిటీ విమానాలు అంటారు, అవి గాల్లోకి లేచినప్పుడు వాటికి ఉన్న డేటా లింక్స్, వాటికి ఉన్నటువంటి missiles, Astra Mark 1, Mark 1A missiles తయారు చేస్తున్నాము. సో వాటిలో ఉన్నటువంటి అద్భుతమైన రాడార్ వ్యవస్థ, ఎలక్ట్రానిక్ సెన్సార్స్ వ్యవస్థ, రికనసెన్స్ చేసేవి, డ్రోన్స్లో ఉండేటువంటి మిజైల్స్, దానిలో ఉన్నటువంటి high level high power cameras, HD and 4K cameras, electronic sensors, అంటే 5వ జనరేషను, 6th generation, అంటే ఒక కాంబినేషన్ కాదండి. క్రూజ్ మిజైల్స్ ఉన్నాయి. అంటే మన దేశం పైకి గాలిలో కానీ, నేల మించి కానీ, సముద్రం మించి కానీ ఆయుధాలు ఏది ప్రయోగించినా అవి ముందు ఆకాశంలో ఎగిరి మన నేల మీదకి వస్తాయి. సో వీటన్నిటినీ ఎదుర్కోవాలంటే రకరకాల ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా. ప్రతి ఆయుధానికి ఏదో ఒక సమాధానం చెప్పి దాన్ని నిర్వీర్యం చేసి కూల్చగలిగే ఒక టోటల్ కాంబో ప్యాక్ అన్నది రక్షా కవచ్. ఈ మిజైల్స్ లో కూడా అంతరిక్షంలో మిజైల్, అవతల వాళ్ళ మిజైల్ పూర్తిగా ఎగిరి మన భూభాగానికి దగ్గరగా వస్తున్నప్పుడు ICBMs, intercontinental ballistic missiles, intermediate range ballistic missiles, intercontinental ballistic 3,500 4,000 దాటితే ఉంటుందండి. IRBMs దాదాపుగా 800-900 కిలోమీటర్స్ నుంచి 3000 కిలోమీటర్స్ వరకు. సో శత్రు దేశాల దగ్గర ఈ కాంబినేషన్లో 2-3 ఆయుధాలు ఉంటాయి. పాకిస్తాన్ దగ్గర కొద్దిగా ఎక్కువ, china దగ్గర ఇబ్బడి ముబ్బడిగా చాలా ఉన్నాయి. అయితే ఏవైనా సరే అట్మాస్ఫియర్ పై లెవెల్లోకి వెళ్ళి కిందకి రావాలి. కిందకు వచ్చేటప్పటికి మన దగ్గరున్న రాడార్ వ్యవస్థ, శాటిలైట్ వ్యవస్థ రెండు కోఆర్డినేషన్తో ఓహో ఒక పవర్ఫుల్ శత్రు మిజైల్ మన లోపలికి వస్తుంది, దాన్ని నిర్వీర్యం చేయాలి అంటే 3-4 దశల్లో దాన్ని హ్యాండిల్ చేయొచ్చు. మన అంతరిక్షంలో రాగానే దానిని ఎదుర్కొనే ఇంకొక బెలాస్టిక్ మిజైల్ వెళ్తుంది. దీన్నే బెలాస్టిక్ ఎయిర్ డిఫెన్స్ అంటారు, BAD. దాని మీద కూడా పరిశోధన జరుగుతోంది. పృథ్వీ ఎయిర్ డిఫెన్స్ అంటున్నారు దాన్ని. పరీక్షలు అవుతున్నాయి. అయితే అవి అయ్యి ఇండక్ట్ అయ్యాయా లేదా అన్నది ఇంకా తెలియదు. అవి కూడా తప్పించుకొని ఇప్పుడు ఇజ్రాయెల్ గురించి మనం ప్రస్తావిస్తున్నారు మీరు, అవి 3 లెవెల్స్ లో ఉన్నాయి. ఎట్లా? డేవిడ్ స్లింగ్స్, యారో 2, చివరికి ఐరన్ డోమ్స్. ఎందుకు? వాళ్ళకి తెలుసు చుట్టుపక్కల ఉన్నటువంటి హిజ్బుల్లా, హమాసు, యెమెను ఇవి 3 కేవలము ర్యాకెట్లు, గైడెడ్ మిజైల్స్ తోనే కొట్టాయి. ఒక్క సైనికుడిని పంపించలేదు, ఒక్క తుపాకీని పంపించలేదు, మొత్తం ఆకాశ యుద్ధమే. అది ఇజ్రాయెల్కి తెలుసు. అందుకని 3 స్థాయిల్లో, అంటే మొదటి స్థాయి మిస్ అయినా second level, second level miss అయినా third level iron dome. So Israel claim చేసుకొని దాదాపు 99% మా మీద అటాక్, ఇంక్లూడింగ్ ఇరాక్ అటాక్ చేసింది దాని మీద. అయితే వాస్తవం నిజంగా 99% సాధించారా? కిల్ రేషియో అంటారు, కిల్ హిట్స్, అవి 80 70 అవన్నీ తర్వాత. సో దాని అర్థం ఏమిటి? మనము ఒక అంచె కాదు, 1 2 3 మల్టీలేయర్, ఇందాక మీరు అన్నట్టు అట్మాస్ఫియర్ కి బయట, అట్మాస్ఫియర్ లోపల, కింద లో లెవెల్లో. సో ప్రతి లెవెల్లో ప్రతి స్థాయిలో ఆకాశం నుంచి వచ్చేటువంటి వాళ్ళ డ్రోన్స్ కానీ యుద్ధ విమానాలు కానీ, అన్నిటికన్నా కష్టమైంది హ్యాండిల్ చేయటం క్రూజ్ మిజైల్ కానీ, అలాగే బెలాస్టిక్ మిజైల్, ఈ 4 వ్యవస్థలని కూడా మనము మన దేశంలోకి వస్తే వచ్చిన నిమిషంలోనే అతి తక్కువ టైంలోనే వాటిని అక్కడే పేల్చివేయటం అన్నది ఈ రక్షా కవచలో భాగం.
Okay okay
అందులో నేల మించి ఆకాశంలోకి ఎగిరే మిజైల్స్, ఈ రోజు కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేసినటువంటి, టెస్ట్ చేసినటువంటి హై ఎనర్జీ, దీని తర్వాత హై ఫ్రీక్వెన్సీ మైక్రోవేవ్స్ ఉంటాయి, మన మిజైల్స్ కూడా ఉంటాయి, మన యుద్ధ విమానాలు కూడా ఉంటాయి. ఒకటి మాత్రమే సరిపోదు ఈరోజు టెక్నాలజీలో. ఎందుకంటే artificial intelligence, neural networks, neural networks లో భాగమైనటువంటి ఫజ్జీ లాజిక్, ఈ 3 టెక్నాలజీస్ కలిపి ఈ రోజు యుద్ధ తంత్రాన్ని శాసిస్తున్నాయి. డైరెక్ట్ గా యుద్ధ ఫీల్డ్లో ఒకప్పటిలాగా ఫిరంగులు తుపాకుల కన్నా కూడా ఈ హై టెక్నాలజీ వెపన్స్, ముఖ్యంగా ఆకాశాన్ని అంతరిక్షాన్ని ఆధారం చేసుకొని శత్రు దేశాల మీద విరుచుకు పట్టడం అనేది చాలా ఈజీ.
okay
simple example అండి, బాలాకోట్ బాంబింగ్ లో 10 నిమిషాల్లో టేక్ ఆఫ్ చేశాము, 11 నిమిషాల్లో వెనక్కి వచ్చేసాం. 21 నిమిషాల్లో వాళ్ళ రాడార్స్ ని, వాళ్ళ వ్యవస్థని కూల్స్ చేసి మనము బాలాకోట్ బాంబింగ్ అప్పుడు మన ఆయుధాలకున్న దెబ్బ ఏమిటి రుచి చూపించాం ఆకాశ మార్గంలో వెళ్ళి.
ఒక టీవీ ప్రోగ్రాంలో I think Modi గారు కూడా నవ్వుతూ చెప్పారు, ఇది అయిన తర్వాత మీ సంగతి చూస్తామని వార్నింగ్ ఇస్తే పాకిస్తాన్ వాళ్ళు మనం మొత్తం వాళ్ళు నేల మీద ట్యాంకులు, పదాతి దళాలు అన్నీ పెట్టేశారు, మనం జై బజరంగ్ బలి అంటే ఆకాశంలో వెళ్ళి కొట్టేశామన్నారు ఆయన ఒక టీవీ ప్రోగ్రాంలో. అంటే చమత్కారంగా చెప్పిన వారు వాళ్ళు ఒకవైపు అనుకున్నా కూడా ఆకాశ మార్గాన్ని ఉపయోగించుకొని మనం అద్భుతమైన విజయం సాధించారని ఆయన చెప్పారు. ఈ రోజు సందేశం అదే అన్నమాట. అంటే భవిష్యత్తులో యుద్ధాలన్నీ చాలా వరకు ఆకాశ మార్గం ద్వారానే అవుతాయి. ఈ రోజు కూడా అదే అవుతుంది కదా, యెమెన్ మీద ఆకాశ మార్గాన్నే అటాక్ చేస్తుంది యుఎస్, రష్యా యుక్రెయిన్ లో కూడా ఆకాశ మార్గానే ఎక్కువ అవుతున్నాయి.
అవును అవును
సరే, ఇంకా ఇజ్రాయెల్ గత 2.5 ఏళ్ల నుంచి హమాస్ మీదను హిజ్బుల్లా మీద ఆకాశ మార్గం ద్వారానే చేస్తున్నాయి.
అవును
అంటే కొత్త కొత్త టెక్నాలజీలు పుంతలు తొక్కే కొద్దీ ఆకాశ మార్గం నుంచి వచ్చే ఛాలెంజెస్ ఎక్కువ. మొన్ననే మాట్లాడుకున్నాం, ఎయిర్ బేస్ నిర్మించారు.
అవును.
ఏం వాళ్ళు నౌకాశ్రయం నిర్మించకుండా ఎయిర్ బేస్ ఎందుకు నిర్మిస్తున్నారు china వాళ్ళు బంగ్లాదేశ్ లో? ఎందుకంటే ఆకాశ మార్గంలో విపరీతమైన వేగంతో మిజైల్స్ కానివ్వండి, యుద్ధ విమానాలు కానీ వెళ్తాయి. వాటిని న్యూట్రలైజ్ చేసేటువంటి అత్యంత శక్తివంతమైనవి, తక్కువ ఖర్చుతో మెయింటైన్ చేయగలిగి, ముఖ్యంగా స్వాలంబన మన సొంత రా ప్రోడక్ట్స్ తో చేసుకుంటే మిగతా దేశాల అక్కడ ఏమీ బ్లాక్ మెయిలింగ్ మనకు ఉండదు, మన ప్రొడక్షన్ మనకు ఉంటుంది, మనకి ఎంత కావాలో అంత ప్రొడ్యూస్ చేసుకొని 24 గంటలు మేము యుద్ధ సన్నద్ధతో ఉంటాము, మా జోలికి వస్తే కబడ్దార్ అన్న మెసేజ్ ఈ రోజు DRDO ఇంకొక కొత్త ద్వారా ఇచ్చింది, ఆయుధం ద్వారా.
ఓకే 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 ఓకే.
అది చాలా అద్భుతమైన విషయం.
చాలా డీటెయిల్గా చెప్పారు మా ప్రేక్షకులకి కాళిదాస్ గారు. Thank you so much, ధన్యవాదాలు.
నమస్కారం.
మీరు అన్నట్టుగా ప్రతి నెల రోజులకోసారి లేకపోతే ప్రతి 2 నెలలకోసారి భారత అమ్ముల పొదిలోకి ఒక్కో కొత్త ఆయుధం, కొత్త వెపన్ వచ్చి చేరుతోంది. మన DRDO సైంటిస్టుల పుణ్యం అని ఇలాంటి ఆయుధాలన్నీ కూడా మన అమ్ముల పొదిలోకి రావడం నిజంగా ఒక భారతీయుడిగా గర్వించదగినటువంటి విషయం. ఇక ఈ ఆయుధాల చేరికతో మన రక్షణ రంగంలో మరింత వేగంగా అడుగులు ముందుకేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే శత్రు దేశాలు కూడా భారత్ వైపు కన్నెత్తి చూడడానికి 1కి 10 సార్లు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక thank you so much Kalidas గారు. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV, nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.